అందరికీ నమస్కారం అండి. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ నేను ఒక పెద్ద ఫ్లాట్ పదమూడు వందల ముప్పై మూడు S F T two B H K east north corner ఉన్న ఫ్లాట్ అండి ఇది. ఇది kothapeta ఏరియా, లక్ష్మీనగర్ ప్రైమ్ ఏరియాలో మీకు ఈ ఫ్లాట్ ఉంటుందండి. ఇది అటు నాగోల్ రోడ్డుకి కూడా చాలా దగ్గర, ఓమ్ని టు నాగోల్ పోయే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మీకు టెలిఫోన్ కాలనీ, లక్ష్మీనగర్, వెంకటేశ్వర టెంపుల్ వీటన్నిటికి దగ్గరలో ఉంటుంది. చాలా పెద్ద ఫ్లాటు, ఎనిమిది సంవత్సరాల ఫ్లాట్ అండి. ఇది ఒక బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఒక మంచి వెల్ ఎస్టాబ్లిష్డ్ బిల్డర్ కట్టినటువంటి బిల్డింగ్ అండి ఇది. దీంట్లో ఇప్పుడు మీరు చూస్తున్నారు రెండో ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ ఫ్లాటు, ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ అండి. చక్కగా చాలా బ్యూటిఫుల్గా కట్టింది ఇది. ఎంట్రన్స్ హాల్ని ఇప్పుడు దాకా చూశారు మీరు. ఇప్పుడు మీకు ఎంట్రన్స్ హాల్ నుంచి మీకు ఇది ఎంట్రన్స్ హాల్ అండ్ మీకు డైనింగ్ హాల్ ఏదైతే ఉందో ఆ ఏరియాలో మీకు చక్కగా ఫాల్ సీలింగ్ ఉందండి. ఇది మీరు చూస్తుంది డైనింగ్ హాల్ అండి. ఇంతకుముందు మీరు చూసింది సిట్టింగ్ హాల్ ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్లో. ఇది మీకు ఇప్పుడు చూస్తుంది డైనింగ్ హాల్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుందండి ఫ్లాటు. ఎవరైతే పెద్ద ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. రేట్ వచ్చేసి డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారండి. స్మాల్ నెగోషియేషన్స్ ఉంటాయి. ఇది బాల్కనీ అండి మీరు చూస్తుంది. వెస్ట్ వైపు ఉన్నటువంటి బాల్కనీ ఇది. బట్టలు వేసుకోవడానికి వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. నేను మధ్యాహ్నం టైంలో తీశానండి వీడియో. ఎంత బాగుందో చూడండి వెంటిలేషన్. లైట్లు కూడా ఏం వేయలేదు నేను. ఇది మీకు ఐదు వేల నాలుగు వందల లెక్కన మీకు ఎస్ఎఫ్టీ పడుతుందండి. ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం ఏడు వేల ఐదు వందలు అమ్ముతున్నారు ఎస్ఎఫ్టీ. ఈ ప్రదేశంలో మీకు చాలా రేర్గా ప్రాపర్టీస్ దొరుకుతూ ఉంటాయండి. ఎవరైతే కావాలనుకున్నారో వెంబడే నన్ను సంప్రదించండి. ఇది కామన్ టాయిలెట్ అండి. మీరు చూస్తున్నది కామన్ టాయిలెట్. ఓవరాల్గా బిల్డింగ్లో లోపల వైపు ఒక లక్ష నుంచి లక్షన్నర వైపు చిన్న చిన్న రిపేర్స్ ఉంటాయండి, అంతకంటే ఏమీ ఉండవు. బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇప్పుడు మీరు చూస్తున్నది. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది, చాలా బాగుందండి. ముందర లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుంది ఫ్లాట్లో, అది నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. చాలా బ్యూటిఫుల్ వాస్తు ప్రకారంగా అంత బాగుంది కాబట్టి నేను దీన్ని ప్రమోట్ చేయడం జరుగుతుందండి. ప్రాపర్టీకి సంబంధించిన రేటు కూడా చాలా క్వైట్ రీజనబుల్ రేటు దొరుకుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మీరు చూస్తున్నది ఒక Kalyan Properties Hyderabad అనే ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ నా ప్రాపర్టీని ఈ ప్రాపర్టీని చూస్తాం జరుగుతున్నది. మీరు ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ చూడాలి అనుకుంటే మా ఛానల్ని సం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ని ఎప్పటికప్పుడు అప్డేట్లో మీకు రావడం కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
అప్పుడు మీకు అన్నీ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయండి. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వీడియోలోనే చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని నా మనవండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఓపెన్ కిచెన్ అండి. చాలా స్పేషియస్, ఆడవాళ్ళకి చాలా ఇష్టపడేది ఓపెన్ కిచెన్ కూడా చాలా పెద్దగా ఉండాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా గుడ్ చాయిస్ అని కూడా నేను చెప్తాను. చాలా మెయిన్ రోడ్డుకి కానీ, అన్ని రకాల సెంటర్లకు కానీ, గుళ్ళకు కానీ అన్నిటికీ బ్యూటిఫుల్ సెంటర్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. మిస్ కాకండి, ఇలాంటి ప్రాపర్టీస్ కొంచెం తక్కువగా వస్తుంటాయి, రేటు కూడా కొంచెం రీజనబుల్గానే ఉందండి. ఇది వాష్ ఏరియా అండి. ఈస్ట్ నార్త్ కార్నర్ ఉండడం వల్ల బిల్డింగ్లో చాలా చాలా బాగుంది. అలాగే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన కింద కార్ పార్కింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో నేను ఒకటే కోరుకుంటున్నాను, చూస్తున్న వాళ్ళు ఎవరికైనా కావాలంటే ఇమీడియట్గా వచ్చి చూడండి, చెక్ చేయండి. ఆ తర్వాతనే మీరు రేట్ని ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మీరు అడగచ్చండి. ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు పెద్దగానే వచ్చిందండి చక్కగా. మీరు ఎక్కడా కూడా మీరు ఈ ఫ్లాట్లో మీకు రిపేర్లు అనేవి పెద్దగా ఏమి కనపడవండి. మీరు ఒకసారి చూసుకొని చిన్న చిన్న రిపేర్లు ఏమన్నా మీకు వాడుకోవడంలో ఉన్నవి కాబట్టి ఉంటుంది. ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అండి. టోటల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ముందు రోడ్డు వచ్చేసి సౌత్ ఫేసింగ్ రోడ్ అండి. ఎంట్రన్స్ రోడ్డు సౌత్ ఉంటుంది, లోపల ఇది ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఉంటుందండి. ఇది దీనికి సంబంధించిన విషయాలు. రేట్ వచ్చేసి డెబ్బై రెండు లక్షలండి. దీనికి యూడిఎస్ నలభై నాలుగు గజాలు వచ్చిందండి. ఇది దేవుడి రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది దేవుడి రూమ్ కూడా దీనికి చాలా స్పేషియస్గా వచ్చింది, చాలా బాగుందండి. కరెక్ట్గా వాస్తు ప్రకారంగా ఎక్కడిదక్కడ సమకూరినట్టుగా చక్కగా ఉందండి, పేర్చినట్టుగా నీట్గా ఉంది. మాము ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు వసూలు చేయమండి. కాకపోతే ప్రాపర్టీ తీసుకుంటే టూ పర్సెంట్ కమిషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మాకు ఉంటుందండి. That is mandatory. Thank you very much for watching this is channel.